ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు 71 మంది పోటీ చేస్తున్నారు మన ఈ పట్టభద్రుల ఎన్నికల్లో. అందులో ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఒకళ్ళు ఐఎన్సీ తరపున ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉన్నారు, bjp తరపున అంజిరెడ్డి ఉన్నారు, అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ తరపున ప్రసన్న హరికృష్ణ సార్ ఉన్నారు. వీళ్ళ గురించి మీకు డీప్గా ఒక 5 నిమిషాల్లో చెప్పేసి మీ సమయాన్ని మీకు వృధా చేయను, ఎందుకంటే నేను కూడా ఒక డిఎస్సి అభ్యర్థిని. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు మెగా డిఎస్సి 22,000 పోస్టులతోటి మనకు డిఎస్సి వేస్తామన్నారు. ఎన్ని పోస్టులతో వేసారు? 11,000 పోస్టులతో వేసారు. ఆ 11,000 పోస్టులు వేస్తే మొన్న డిఎస్సిలో 10 లోపు ర్యాంకులు ఉన్నా కూడా మన వాళ్ళకు డిఎస్సి అభ్యర్థులకు జాబులు రాని పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు హయాంలో 1998లో 505 అని జీవో ఉండే. ఆ జీవో ప్రకారం ఏంటంటే మనకు ఎస్జిటి అవకాశం రాసుకోవడానికి అవకాశం ఉండేది. అదేవిధంగా మనకు 50% ప్రమోషన్ పోగా 50% డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసేది. అప్పుడు మనకు పోస్టులు ఉండేది, ఎస్జిటి అవకాశం ఉండేది, స్కూల్ అసిస్టెంట్ అవకాశం ఉండేది. దాని తర్వాత ఏం చేశారు, 1998లో 108 జీవో అని కొత్త జీవో తీసుకొచ్చారు. ఈ జీవో మన బీఈడి అభ్యర్థుల పాలిట శాపంగా మారింది. ఎందుకంటే ఈ జీవో ప్రకారం ఏంటంటే 70% స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్లు పోతున్నాయి, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు. రేపటి రోజున ఇంకో డిఎస్సి వేస్తామంటున్నారు. ఏది 6,000 పోస్టులతో వేస్తారు. ఆ 6,000 పోస్టులతో వేస్తే నీకు డిస్ట్రిక్ట్ల వైజ్గా సబ్జెక్టుల వైజ్గా ఎన్ని పోస్టులు వస్తాయి? 0 లేదంటే 1. దీనికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను 100% డైరెక్ట్ రిక్రూట్ చేయాలన్న ఉద్దేశంతో హైకోర్టులో కూడా కేసులు వేస్తున్నారు. ఇటువంటి సమస్యలు కావచ్చు, మన నిరుద్యోగ సమస్యలు కావచ్చు, ఇటువంటి పట్టభద్రుల సమస్యలు, విద్యారంగ సమస్యలు, వీటి పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని రేపటి రోజున జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో ఎన్నుకుంటే మనకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్స్ అనేవి రాజకీయ నాయకులతో సంబంధం లేదు. అది కేవలం చదువుకున్న వ్యక్తి పట్టభద్రులుగా ఎన్నికైతే రేపటి రోజున శాసన మండలిలో మన కోసం కొట్లాడతాడు, మన సమస్యల మీద మాట్లాడతాడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి ఏడాదిలోనే 56,000 పోస్టులు భర్తీ చేసిన అంటుండు. 56,000 పోస్టులు నిజంగానే భర్తీ చేసిండా? ఒకసారి మనంతా ఆత్మవిమర్శన చేసుకోవాలి. వాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో భర్తీ చేసిన పోస్టులన్నీ గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లు తప్ప ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం ఒక డిఎస్సిలో 5,000 పోస్టులు పెంచి 11,000 పోస్టులు ఇచ్చింది తప్ప ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నాడు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నాడు. రైతు యువ వికాసం పేరు మీద విద్యార్థులకు 5 లక్షల రుణాలు ఇస్తామన్నాడు, వడ్డీ లేని రుణాలు ఇస్తాడు. ఆ రుణాలు ఇవ్వలేదు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఇంతవరకు ఆ జాబ్ క్యాలెండర్ జాడ లేకుండా పోయింది. దీని మీద ప్రశ్నించేటోడు ఎవడు లేడు, అడిగేటోడు లేడు. నిరుద్యోగుల సమస్యలను గాలి కుదిరేసారు.
అదేవిధంగా రేపటి రోజున జరగబోయే ఎలక్షన్స్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో, ఈ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి రేపటి రోజున గెలిస్తే ఆయనకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థలు ప్రైవేట్ యూనివర్సిటీలుగా మారే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ యూనివర్సిటీలు పోయిన ప్రైవేట్ యూనివర్సిటీ చేస్తాడు. ప్రైవేట్ యూనివర్సిటీలో మన పేదలాంటి విద్యార్థులు పోయి చదువుకోలేసామా? లక్ష లక్షల ఫీజులు ఉంటాయి. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకేమైనా న్యాయం జరుగుతుందా? న్యాయం జరగదు. కాబట్టి రేపు 27వ తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడియాలి. ఇదే మన ప్రధాన ఎజెండాగా పెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి రేపు ఓడిపోతే మన తరపున ఎవరైతే గెలిచే వ్యక్తి ఉంటారో మన శాసనమండలిలో మాట్లాడి నోటిఫికేషన్లు వచ్చే విధంగా మన తరపున మాట్లాడే వ్యక్తులకు మీరందరూ ఓటేయాలని చెప్పేసి నా ప్రార్థన.
ముందుగా అందరికీ నమస్కారం. దయచేసి క్షమించాలి, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వృధా చేస్తున్నందుకు తప్పుగా అన్యతగా భావించవద్దు. నా పేరు సురేష్, ఉస్మానియా యూనివర్సిటీ. మీ అందరికీ తెలుసు, గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ముఖం చూసి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ముఖం చూసి, కాంగ్రెస్ revanthreddy ముఖం చూసి ఎవడు ఓటు వేయలే. కేవలం మీ నిరుద్యోగులు సద్దులు పట్టుకొని ఇంటింటికి పోయి అవ్వ అమ్మ కాలు ముక్తం ఏలు ముక్తం మా ఈ kcr కోటేస్తే మాకు ఉరే గతి, మాకు చావులే గతి అని చెప్పేసి మనం ప్రతి ఒక్కరం కూడా ప్రచారం చేసి రేవంత్ రెడ్డిని అధికారం తీసుకొచ్చినాం. revanthreddy Congress పార్టీ చాలాసార్లు పదే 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 చాలా విషయాలు చెప్పారు. ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో, అధికారంకి వచ్చినాక ఫస్ట్ మొదటగా ఈ నిరుద్యోగుల అంశాన్నే ఎత్తుకుంటానని చెప్పిండు. మొట్టమొదట వెన్నుపోటు పొడిచింది కూడా మన నిరుద్యోగులు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మనం ఏమడిగినాం? మందికి బిడ్డ బిడ్డను మా బిడ్డను అన్నట్టు ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి revanthreddy గారు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చారు? ఇప్పటికీ కేవలం ఒక 5,000 ఉద్యోగాలు తప్ప ఒక్క నోటిఫికేషన్ రాలేదు. పోలీస్ రిక్రూట్మెంట్ రాలేదు, గ్రూప్ 1 గ్రూప్ 2 రాలేదు. ఇవన్నీ kcr ఇచ్చిన నోటిఫికేషన్లు, kcr ఇచ్చిన జాబులకు నియామక పత్రాలు. మొన్న గ్రూప్ 2 గ్రూప్ 1 పోస్టులు పెంచమని చెప్పేసి ఆర్టీసీ క్రాస్ రోడ్లో విద్యార్థులు ధర్నా చేస్తే గొడ్లను కొట్టినట్టు కొట్టి ఆడతల్లులను చూడకుండా హింసించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మొన్న డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, నేనైతే స్పెషల్గా ఫైట్ చేసిన, జర పోస్ట్ పోన్ చేయండి. మధ్యన కొన్ని కొన్ని మీ గవర్నమెంట్ తప్పులు తడక, మీ గవర్నమెంట్ చేతగాక ఈ మధ్యకాలంలో చాలా ఆ టెట్ అని ఇంకో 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 గురుకులాలని చెప్పేసి చాలా వచ్చినాయి. జర ఒక 40 డేస్ టైం అని చెప్పేస్తే కేసులు పెట్టి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు kcr, revanthreddy ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు? ఆయన ఏం చెప్పిండు మీకు ఒక్కసారి చెప్తా సోదరులారా. యువ వికాస్ పేరు మీద హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అని ఎంత దుర్మార్గంగా మాట్లాడిండో, ఎంత మోసంగా మాట్లాడిండో మీరు ఒకసారి చూడండి. తెలంగాణలో తొలి మలిదశ ఉద్యమాల ప్రాణాలు అర్పించిన యువతి యువకుల ఉద్యమ అమరులుగా గుర్తించి వారి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తారండు. ఎవ్వరికి కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వాలి ఇప్పటి వరకు. అదేవిధంగా మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, మొదటి ఏడాదిలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ అని చెప్పిండు. ఇప్పటి వరకు ఆ నిరుద్యోగ భృతి ఎంత ఇస్తానండు? kcr 3016 వేస్తే ఈయన ఇంకో 1016 వేసి 4016 ఇస్తానని చెప్పిండు. వచ్చినా మీకు ఎవరికన్నా? ఎవరన్నా తీసుకుర్రమ్మా? తీసుకున్న వాళ్ళు ఉన్నారా? ఈడ ఎవరికి ఇవ్వలే. ఇంకా ముఖ్యంగా మా ఆడతల్లులు, మీరు ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడిగితే మీరు ఒక్కటే డిమాండ్ చేయాలి, యువ మహిళా సాధికారత అని చెప్పేసి ఆ 18 సంవత్సరాల పైన పైబడి చదువుకున్న ప్రతి యువతకి స్కూటీలు, ఈవీ స్కూటీలు, మీకు మళ్ళీ పెట్రోల్ పోయాలి, డీజిల్ పోయాలి, ఒక ఖర్చు పెట్టలేరు అని చెప్పేసి ఆయన దొంగలంగా మాట్లాడుతుండే revanthreddy. ఈవీ స్కూటీలు. సో మీకు స్కూటీలు వచ్చినాయి అమ్మ? ఇక్కడ ఎవరైనా ఉన్నారు? ఎవరైనా తీసుకున్న వాళ్ళు? అమ్మాయిలు, మీ లేడీస్ మీరు తీసుకున్నట్టుంది కదా తల్లి? లేదు కదా. మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ ఓటేయమని ఎమ్మెల్సీగా ఈ పట్టభద్రులో నరేందర్ రెడ్డికి ఓటేయమంటే మొదటిగా మన బాకీ ఉన్న స్కూటీలు అడగండి మీరు. అదేవిధంగా నిరుద్యోగ భృతి సంవత్సరానికి ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ వచ్చిన వారికి ఇప్పటి వరకు ఎన్ని నెలలు అవుతుందో ఆ నిరుద్యోగ భృతిని మీరు లెక్క చేసుకొని ఫస్ట్ నిరుద్యోగ భృతి ఇవ్వమనండి. అదేవిధంగా ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు కదా, ఆ 2 లక్షలతో పాటు ఇంకో 50,000 ఉద్యోగాలు, 2,50,000 ఉద్యోగాలు ఇవ్వండి. ఇప్పుడు మీకు ముఖం లేదు, మీ ముఖం చూసే పరిస్థితి లేదు, నెక్స్ట్ ఎలక్షన్లో చూద్దామని చెప్పండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా చెప్తున్నా, ఇంత దుర్మార్గమైన కాంగ్రెస్ గవర్నమెంట్ నేను ఎక్కడ చూడలే. నయవంచగా నిరుద్యోగులు మోసం చేసి ఇవాళ revanthreddy ఎంత గొప్పలు చెప్తాడు, నేషనల్ మీడియాలో చెప్తుండు. ఈడ కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీసినట్టు పోయి ఢిల్లీలో మేము ఇన్ని ఇంప్లిమెంట్ చేసినాం, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, ఆడికి పోయి మా యువకులకు స్కూటీలు ఇచ్చినాం అని చెప్పేసి ఢిల్లీలో కూడా ప్రచారం చేసుకుంటుండు. ఇంత దుర్మార్గమైన వ్యవస్థని మీరు అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, మన మీద బాధ్యత ఉన్నది. ఇవాళ ఒక్క ఓటు, ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోతే ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోయిద్దా? ఆ రోజు మీకు తెలుసో తెలియదో, మీకు స్పెషల్గా తెలిసిన వాళ్ళ జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ప్రశ్నించే గొంతుకలకు పట్టం కట్టండి. ఎందుకు ప్రశ్నించాలి? మీ పట్టభద్రుల తరపున ఉద్యోగ నోటిఫికేషన్లు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్, దాని గురించి నేను కొట్లాడతాను కాంగ్రెస్ ఆ రోజు ట్యాగ్ లైన్ తీసుకుంది కదా. మరి ఇవాళ ప్రశ్నించే గొంతుకులను కాపాడుకుంటే కాంగ్రెస్ని ఎమ్మెల్సీ పెద్దల సభలో నిలదీసే వ్యక్తుల్ని మనం ఎన్నుకుంటే బాగుంటుంది తప్ప కోటిలింగంలో బోడిలింగం అన్నట్టు ఈయనను కూడా ఎన్నుకుంటే ఆయన తానా అంటే ఈయన తందాన అంటాడు.
అందుకనే నిరుద్యోగ జేఏసీగా మేమన్నీ అంత ఆలోచన చేసి మరి అంజిరెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకు అనొచ్చు, మీరు అనొచ్చు, మధ్య మధ్య కాలంలో కొంతమంది చాలా మంచి వాళ్ళు వచ్చి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఓట్లు చీలిపోయి మళ్ళీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుంది. నేను మళ్ళీ స్పెషల్గా చెప్తున్నా, మీరు గతంలో నల్లగొండ, ఖమ్మం, వరంగల్లో మీరు గమనించవచ్చు, ఎవరు గెలవాలనుకుంటే ఎవరు గెలిచారో మీరు చూడొచ్చు. ఓట్లు చీలిపోతే ఏమవుతుందో చూడొచ్చు. ఓట్లు చీలడం ద్వారా కూడా మనకు పెను ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మీరు పెద్దలు కాబట్టి మీరు ఆలోచన చేసి ఎన్నుకునేటప్పుడు మాత్రం స్పష్టంగా ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్న ఆర్టీసీ క్రాస్ రోడ్లో 15,000 మంది విద్యార్థుల్ని గొడ్లను కొట్టినట్టు కొడితే ఆ రోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి కిషన్ వాళ్ళు వచ్చి మనకు మద్దతుగా నిలవడం జరిగింది. మనం ఏం అడగలే, కాంగ్రెస్లో గాంధీ భవన్లో సగం స్థలం అడగలే, లేకపోతే ఏఐసీ కార్యాలయం సోనియమ్మ ఇంటికాడ మన స్థలం అడగలే, ఆమె కూతురు మీద ఉన్న బంగారం మనం అడగలే. మనం ఆ రోజు ఏం అడిగినాం, వీళ్ళు కాంగ్రెస్ మేనిఫెస్టో చెప్పుకున్నటువంటి హామీలను ఇవ్వంటే 15,000 మంది విద్యార్థులు తీసుకొచ్చి గొడ్లను కొట్టినట్టు కొట్టి ఆడతల్లులు చెప్పుకోలేని విధంగా హింసించినటువంటి దుర్మార్గ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అంజిరెడ్డి గారిని గెలిపించండి, మీ మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఎన్ని ప్రాధాన్యతలు ఎవరికి వేసినా మాత్రం కాంగ్రెస్కి మాత్రం ఏ ప్రాధాన్యత వేయకండి. కాంగ్రెస్ను బొంద పెడితేనే మళ్ళీ మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ను బొంద పెడితేనే మా ఆడతల్లులు స్కూటీలు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ను బొంద పెడితేనే మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆలోచించి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, మేమెందుకు మీరు టైం మీదో మీ సమయం టైంపాస్ చేయడానికో లేకపోతే మీతో ఏదో మీ టైం వేస్ట్ చేయడానికో రాలేదు. ఖచ్చితంగా ఇక్కడ ఓడగొడితేనే కాంగ్రెస్కి బుద్ధి వస్తుంది, రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. ఇవాళ మంత్రి మండలి లేడండి, మీకు తెలుసో తెలియదో, విద్యాశాఖ మంత్రి మండలి లేడు. అరే ఎడ్యుకేషన్ మన నిరుద్యోగులు ఎవరికైనా చెప్పుకోవాలంటే మనం కలుస్తామా? రేపు ఎగ్జామ్ ఉంటుంది, ఇవాళ డిఎస్సి వాళ్ళతో చర్చలు చేసిన దుర్మార్గుడు పొన్నం ప్రభాకర్ మీకు గుర్తుందో లేదో, రేపు డిఎస్సి ఉద్యోగం ఉన్నది, నోటిఫికేషన్ ఎగ్జామ్ ఉన్నది, ఇవాళ చర్చలు అంటాడు. అంటే ఎంత మూర్ఖం, ఎంత దుర్మార్గం చూడండి. సంవత్సరం అయింది మంత్రిమండలి లేక, ఏం చేస్తాడు మరి ఆల్ఫా నరేందర్ రెడ్డి? ఏం చేయాలి? పోయి ఈగలు దోమలు కొట్టుకుంటాడా? సో ఖచ్చితంగా మీరు బొంద పెడతారనే ఒక నమ్మకంతోనే ఆలోచించండి. ముఖ్యంగా మళ్ళీ మా ఆడతల్లులకు దండం పెట్టి చెప్తున్నా, ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడిగితే మా స్కూటీలు ఏడున్నాయో చెప్పండి అమ్మా, స్కూటీలు ఇచ్చినాక ఆలోచిస్తామని చెప్పండి. మీరు నిరుద్యోగ వృత్తి మా అన్నలైతే ఇంటికాడ ఎంత భారం అవుతుందో, 30 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కాక మన పండగలకు పోక ఇంటికాడ కనీసం గ్రామాలలో పెద్దలు వాళ్ళు ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారో, ఇంకెప్పుడు ఉద్యోగం వస్తుందంటే తలకాయ చూపెట్టలేని పరిస్థితులలో ఉన్నాం. కాబట్టి సో మీరంతా ఆలోచన చేసి అంజిరెడ్డి గారిని గెలిపిస్తారని భావిస్తున్నాను. Thank you.